హాయ్ అండి. ఏంటి బ్యాగ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదేం సిమెంట్ బస్తా కాదు కానీ మామూలుగా మేడ మీద వేసుకునే వైట్ పెయింట్ అనమాట. చూడగానే సిమెంట్ బస్తా అనుకుంటారు కదా ఎవరన్నా, కాదు. ఏంటంటే మేము వచ్చేసి పై ఫ్లోర్లో ఉంటామండి. సో అందుకని ఎండ అదిరిపోతుంది. ఏసీ ఉన్నా కూడా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు కూడా వేడి లైట్గా ఇంకా దిగుతూనే ఉంటుంది. ఒక్కోసారి ఏసీ కూడా కూల్ అవ్వట్లేదు, అంత దారుణంగా ఉంటుంది. రాజమండ్రిలో ఆల్మోస్ట్ ఫార్టీ టూ డిగ్రీస్ అట్లా ఉంటుంది. సో అందుకే ఇది తెచ్చుకున్నాం అనమాట. ట్రైల్ వేద్దాము ఎంతవరకు పని అవుతుంది అని చెప్పేసి. ఇది వచ్చేసి జైపూర్ బ్రాండ్. ఇది మాకు దగ్గరలో ఉన్న షాప్లో ఇది దొరికిందని తీసుకున్నాము. మీకు దగ్గరలో ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మనకు కావాల్సిన చల్లగా ఉండడం పైన అంతే. సో ఇక్కడ టూ ప్యాకెట్స్ ఇస్తారు. సో అందులో ఫస్ట్ ప్యాకెట్లో వచ్చేసి క్రిస్టల్స్ అంటారట. దాన్ని ఓపెన్ చేసి బకెట్లో వేసి ఒక half an hour to one hour అట్లా వదిలేమన్నారు. ఒక్కొక్క క్రిస్టల్ ఒక్కోలా కలుగుతుంది కదా బ్రాండ్ బట్టి. సో అందుకని చెప్పేసి త్వరగా కరుగుతుందో లేదా అని మేము వన్ అవర్ అట్లా వదిలేసాము వేసేసి. ఇది వేసేసి వదిలేసాక మొత్తం కరిగాక అప్పుడు మిగతా ప్యాకెట్ ఇంకోటి వైట్ పెయింట్ వేసుకోవాలి. ఆ వీడియోనే షూట్ చేయలేదు, వేరే పనిలో ఉండి నాకు అవ్వలేదు. సో ఇది మొత్తం కరిగిపోయాక యాజ్ యూజువల్ మామూలుగా మనం సర్ఫేస్ ఎలా వాటర్లో కలుపుతామో సో ఆ వైట్ పెయింట్ కూడా వేసేసి వాటర్లో వేసి కలిపేసి మేము టూ బకెట్స్లో వేసుకుని పైకి తీసుకెళ్ళాం అనమాట. మాకు ఆల్మోస్ట్ హాఫ్ బకెట్ మిగిలిపోయింది, ఎందుకంటే మేము ఓన్లీ బెడ్రూమ్కి వేసాం కాబట్టి. మొత్తం ఫోర్ రూమ్స్కి వేసుకుంటే అయిపోతుంది. సో సరే ఇంకో కోటింగ్ కూడా వేద్దాం, కొన్ని రోజులాగి వర్షాలు పడితే ఎలాగ లైట్గా పోతుందేమో డౌట్ వస్తుంది, కన్ఫర్మ్గా నాకు తెలీదు. సో అప్పుడు మళ్ళీ వేయచ్చులే అని చెప్పేసి మిగతా సగం వదిలేసాము. చూసారు ఇలా కర్ర పట్టుకుని కలిపాము, చేతితో అయితే మేము ముట్టుకోలేదండి. అండ్ ఇది వచ్చేసి హాఫ్ బకెట్ హాఫ్ బకెట్ తీసుకున్నాము. ముందు మేడంతా క్లీన్ చేయాలి కదా, సో క్లీన్ చేసేసి ఆ తర్వాత వేసాము. హాఫ్ నేను హాఫ్ మా హస్బెండ్ వేసాము ఒక కోటింగ్. సెకండ్ కోటింగ్ అంతా పాపం ఆయనే వేశారనమాట. సో చూపిస్తాను మీకు. నేను ఒక త్రీ డేస్ ఆగి వీడియో ఎట్లా ఉందో డిఫరెన్స్ అన్నది పెయింట్ వేసినాక చూపించాను. త్రీ డేస్ ఆగినాక కూడా ఎలా ఉంది, పైన ఫుల్ కలర్ వచ్చిందా లేదా అని కూడా చూపించాను చూడండి వీడియో లాస్ట్లోని. మీకైనా వాయిస్ వినిపించకపోతే చెప్పండి, నేను గట్టిగా చెప్తాను. నాకు ఈ వాయిస్ ఓవర్లో బాగానే అనిపిస్తుంది, వీడియో చూసే టైంలో స్లోగా ఉందా అనిపిస్తుంది. చూసారా ఇలా ఉన్నదనమాట మొత్తము. హాఫ్ అయిపోయింది అన్నారు కదా, ఇంకో మిగతాదంతా మా సెకండ్ కోటింగ్ అవుతుంది. సో లాస్ట్లో వచ్చేసి ఇలా వచ్చిందనమాట. చాలా చల్లగానే ఉంటుంది.